హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel RR News AP and TS. Friends, ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక విషయంలోకి వెళ్దాం. ఉద్యోగ హెచ్చరిక, శుభవార్త. రైల్వే డిపార్ట్మెంట్లో 18,799 ఖాళీలు ఉన్నాయి. ఎలా దరఖాస్తు చేయాలో ఒకసారి అయితే నేను చెప్తానేనండి. మంచి ఉద్యోగం కోసం చూస్తున్నారా? అయితే ఇదో గోల్డెన్ ఛాన్స్. భారతీయ railway శాఖలో ఖాళీగా ఉన్న 18,799 పోస్టుల భర్తీకి railway రిక్రూట్మెంట్ బోర్డు దరఖాస్తులను అయితే ఆహ్వానిస్తూ ఉంది. Assistant loco pilot post SX ఉత్తీర్ణులైన వారు దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. RRB రిక్రూట్మెంట్ 2024 మొదటి దశలో 5696 రిక్రూట్మెంట్ నిర్వహిస్తున్నారు. మరియు ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ జూన్ 25. పోస్ట్ వివరాలు: అహ్మదాబాద్ 238, అజ్మీర్ 228, బెంగళూరు 473, భోపాల్ 284, భువనేశ్వర్ 280, బిలాస్పూర్ 1316, చండీగఢ్ 66, చెన్నై. ఇలాగా రకరకాల ఖాళీలు అయితే మీరు ఒకసారి చెక్ చేయండి. నేనైతే స్క్రీన్ షాట్ పెడుతూ ఉన్నాను. అర్హత మరియు దరఖాస్తు రుసుము: గుర్తింపు పొందిన సంస్థల నుంచి ఐటీఐ విద్యతో పాటు మెట్రికులేషన్, ఎస్ఎస్సి పూర్తి చేసిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. జనరల్ కేటగిరీ, ఇతర వెనుకబడిన తరగతుల అభ్యర్థులు దరఖాస్తు రుసుముగా 500 అయితే చెల్లించాలి. షెడ్యూల్ కులం, షెడ్యూల్ తెగ, కేటగిరీ 1 మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులు దరఖాస్తు రుసుము అయితే 250 చెల్లిస్తే సరిపోతుంది. దీన్ని కూడా ఆన్లైన్లో చెల్లించాలి. వయో పరిమితి: అసిస్టెంట్ లోకో పైలట్ పోస్టులకు దరఖాస్తులు కనీసం 18 సంవత్సరాలు మరియు గరిష్ట వయసు 30 సంవత్సరాలు నిండి ఉండాలి. రిజర్వేషన్కు లోబడి వయోపరిమితిలో సడలింపులు అయితే అందుబాటులో ఉంటుంది. ఓబీసీ అభ్యర్థులకు 3 సంవత్సరాలు మరియు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 సంవత్సరాలు వయసు సడలింపు అయితే ఉందండి. ఎంపిక విధానం: ఎంపిక ప్రక్రియ ఐదు దశలో జరుగుతుంది. మొదటి దశలో కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, రెండవ దశలో సిబిటి 2, తర్వాత computer based aptitude test, documentary verification, చివరి దశలో మెడికల్ ఎగ్జామ్స్. ఎంపికైన వారికి 19,900 నుంచి 63,200 నెల నెల జీతం అయితే ఉంటుందండి. అవసరమైన పత్రం: దరఖాస్తుతో పాటు అవసరమైన పత్రాలు: ఇటీవల రంగు పాస్పోర్ట్ ఫోటో, సంతకం స్కాను. ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు ఎస్సీ, ఎస్టీ సర్టిఫికెట్ పీడిఎఫ్ ఫార్మెట్లో అప్లోడ్ చేయాలి. దరఖాస్తు విధానం: దరఖాస్తు చేయడానికి దానికి సంబంధించిన వెబ్సైట్ చూడండి, ఇక్కడ ఉంది. అవసరమైన సమాచారం నమోదు చేయండి మరియు మీ పేరును నమోదు చేసి లాగిన్ చేయండి. వ్యక్తిగత మరియు విద్యా సంవత్సరాన్ని సమాచారాన్ని అందించండి మరియు దరఖాస్తు ఫారం పూరించండి. ఈ విధంగా అయితే మీరు ఒకసారి చెక్ చేసుకుని దీనికైతే అప్లై చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.